అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఇంట్లో ఇంత శుభకార్యం జరుగుతూ ఉంటే అందరూ వచ్చారే కానీ వదిన అన్నయ్యలు రాలేదు. నా మనసంతా ఇంకా రాని వదిన అన్నయ్యల మీదనే ఉంది. రాత్రి పది గంటల బస్సుకైనా వస్తారని ఆశించాను. నా ఆశ నిరాశ అయ్యింది. పోనీ తెల్లవారి ఆరు గంటల బస్సుకైనా వస్తారని అనుకుంటే అదీ లేదు. నా కాలు చెయ్యి ఆడనట్లుగా ఉంది. వచ్చిన స్నేహితులతో బంధువులతో మా ఇల్లు కళకళలాడుతోంది. నా మనసు మాత్రం వెలవెలబోతుంది. చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా. నా శ్రీమతి నీరజ హడావుడిగా అటు ఇటు తిరుగుతోంది. సంసారం చక్కదిద్దడమే కాదు, ఇంట్లో విశేషం ఏది జరిగినా పెత్తనమంతా శ్రీమతిదే. ఆవిడకు నా అన్నా వదినలు రాలేదన్న ఆలోచన ఉందో లేదో కానీ నేను మాత్రం అదే ఆలోచనలో ఉన్నాను. వాళ్ళు ఏదో ఒక క్షణంలో వస్తారు అన్న ఆశతో ఉన్నాను. పెద్దాపురం సమీపంలో ఉన్న ఓ కాలేజీలో అన్నయ్య తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నాడు. మాకు వాళ్లకు మధ్య దూరం అరవై కిలోమీటర్లకు మించి ఉండదు. మహా అయితే సుమారుగా రెండు గంటల ప్రయాణం. అందుకే నాకు ఇంకా ధీమాగా ఉంది. ఇంతకీ అసలు విషయం, ఆ రోజు మా బాబు మూడవ పుట్టినరోజు. గత సంవత్సరం ఎంతో వేడుకగా వాడి పుట్టినరోజు చేయాలనుకున్నాం. అయితే ఆ సమయానికి బాబుకి ఒంట్లో బాగుండకపోవడంతో ఆ కార్యక్రమం జరగలేదు. నాకు అంత ఇష్టం లేకపోయినా ఈ మారు ఎలాంటి అవాంతరం లేనందువల్ల నీరజ పట్టుబట్టి బాబు పుట్టినరోజు జరిపిస్తుంది. మరో అరగంట గడిచిపోయినా వదిన అన్నయ్యల జాడలేదు. ఈ మధ్య అన్నయ్య వదిన పిల్లలతో పాటు వచ్చి మా ఇంట్లో పది రోజుల పాటు ఉన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయే నాటికి బాబు పుట్టినరోజు సరిగ్గా వారం రోజులు ఉంది. పుట్టినరోజు కార్యక్రమం అయ్యే వరకు మీ ఇంటి వద్దనే ఉంటాను అన్న అన్నయ్య మళ్ళీ వస్తానని చెప్పి అక్కడ ఏవో పనులు ఉన్నాయంటూ అకస్మాత్తుగా వదినని పిల్లలని తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు బాబు పుట్టినరోజుకు రమ్మని మరీ మరీ చెప్పాను. అలాగని ఊరుకోకుండా రెండు రోజుల క్రితం ఫోన్ కూడా చేశాను. వీలైతే వస్తామని ముక్తసరిగా చెప్పాడు అన్నయ్య. మొన్నటి వరకు అక్కడే ఉన్నాము కదా, మళ్ళీ ఇంతలోనే వెళ్ళడం దేనికి, డబ్బుగా ఖర్చు అని వదిన అన్నదేమో అన్న అనుమానం కలిగింది నాకు. కానీ అన్నయ్య డబ్బు గురించి వెనకాడే మనిషి కాదు. అసలు ఈ ఆలోచనలన్నీ దేనికి అనుకుని జేబులో నుంచి చరవాణి తీసి అన్నయ్యకు ఫోన్ చేశాను. అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నామని అన్నయ్య నుంచి సమాధానం వచ్చింది. పోనీ వదినా పిల్లలనైనా పంపమని చెప్పినా అన్నయ్య అంగీకారం తెలపలేదు. ఏమైందో అర్థం కాలేదు. ఇక్కడ ఎంతమంది ఉన్నా వాళ్ళు లేకపోవడం తగని బాధగా ఉంది నాకు. ఏదో తెలియని నిర్లిప్తతతో స్తబ్దుడై ఉన్న నా దగ్గరకు నీరజ గబగబా వచ్చి, ఏమిటి అంత ముభావంగా ఉన్నారు అంది. కారణం చెప్పాను. వాళ్ళు రారండి, వస్తే ఖర్చులైపోవు, అంతా మీలాగే ఉంటారనుకుంటున్నారా అంది అద్దోలాగా మొహం పెట్టి శ్రీమతి. నీ ఊహ పొరపాటు సుమా, అసలు కారణం ఇంకేదో అయి ఉండవచ్చు అన్నాను. అయితే అవ్వచ్చు ఏమోలేండి, వారు రానంతలో మన బాబు పుట్టినరోజు ఆగిపోదు కానీ మీరు రండి, ఇలా గుమ్మాన్ని పట్టుకుని నిలబడితే కాదు, అవతల టైం అయిపోతుంది అంది. వాళ్ళ గురించి నిరీక్షించడం తనకు ఇష్టం లేనట్టుగా ఉంది శ్రీమతి. ఆ మాటలు వాళ్ళు రాలేదన్న అక్కసుతో అన్నదో మరే భావంతో అన్నదో నాకు బోధపడలేదు. నీరజకు తల్లిదండ్రులు లేకపోయినా ఫోన్ చేయడమే ఆలస్యంగా ఆమె తరపు వాళ్ళంతా వచ్చేశారు. ఆవిడకి ఉన్నంత నిశ్చింత నాకు ఉండదు మరి.
అన్యమన్యస్కంగానే బాబు పుట్టినరోజు వేడుకలో పాల్గొన్నాను. పిల్లల నవ్వులతో, కేరింతలతో, పెద్దల ఆశీస్సులతో పదయ్యేసరికి ఆ కార్యక్రమం ముగిసింది. శ్రీమతి ఆ రోజు కొందరికి భోజనాలు కూడా చెప్పింది. సరిగ్గా పదిన్నరకు అనుకుంటాను. నా ముఖ్య స్నేహితుడితో మాట్లాడుతూ ఉండగా ప్రసాద్ వచ్చాడు. అతనిది మా ఊరే. అన్నయ్య కాలేజీలోనే అటెండర్గా పనిచేస్తున్నాడు. నేను తెల్లబోయి చూస్తూ ఉండగానే, సార్ మీ అన్నయ్య గారు మీకు ఇవ్వమన్నారండి అంటూ ఓ ప్యాకెట్టు, తెల్లని ఎన్వలప్ కవరు ఇచ్చాడు. భోజనం చేసి వెళ్ళండి అని చెప్పినా వినకుండా టీ మాత్రం తాగి వెళ్ళిపోయాడు. ప్యాకెట్ లోపల పెట్టి కవర్ చించాను. దాంట్లో ఉన్న ఉత్తరం తీసి చదవగానే ఆశ్చర్యం, ఆవేశం ఒక్కసారిగా నాలో పుట్టుకొచ్చాయి. ఇది నిజమేనా అన్న అనుమానం నాలో ప్రవేశించింది. ఆ క్షణం నుంచి నా మనసుకు శాంతి లేకుండా పోయింది. నీరజ తన హడావుడిలో తాను ఉందే తప్ప నన్ను గమనించే స్థితిలో లేదు. ప్రస్తుతం చేయవలసింది ఏమిటా అన్న ఆలోచనలో పడ్డాను నేను. బాబు పుట్టినరోజు వేడుక జరిగి పది రోజులు గడిచిపోయినా నా ఆలోచనకు ఒక రూపం ఏర్పడలేదు. ఏం చేయాలన్నది అర్థం కాలేదు. ఇంతలో అనుకోకుండా నీరజకు జ్వరం ముంచుకొచ్చింది. రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది అనుకున్న జ్వరం ఓ వారం గడిచినా తగ్గుముఖం పట్టలేదు. నీరలే నీరజ లేవలేని పరిస్థితి ఒకవైపు, ఇంటి చాకిరి మరొక వైపు, బాబు ఆలనా పాలనా చూసుకుంటూ ఆఫీస్కి వెళ్ళి రావడంతో నా పని అడకత్తెరలో పోకచెక్కలాగా తయారైంది. నేను అవస్థ పడుతూ ఉండడం చూసి తనకు తెలిసిన నలుగురు ఐదుగురికి జ్వరం తగ్గే వరకు వచ్చి ఉండమని నీరజ ఫోన్ చేసింది. అందుకెవరూ ముందుకు రాలేదు. ఆనందాన్ని పంచుకునేటందుకైతే అందరూ వస్ ముందుకు వస్తారే కానీ ఆపదలు ఆదుకునేటందుకు అంత తొందరగా ఎవరూ రారు అన్నది అందరికీ తెలిసిన సత్యం. మీరు ఇలా ఎన్నాళ్ళు యాతన పడతారు? మీ అన్నయ్య గారి పెద్దమ్మాయి సుజాతను పంపించమని బావగారికి ఫోన్ చేయండి అంది ఒకరోజు శ్రీమతి. ఏమో, వాళ్ళు పంపకపోతే బాధపడాలి, ఫోన్ చేయడం అనవసరం అన్నాను. అసలు ప్రయత్నించకుండా మీరే చెబుతారేమిటి? వాళ్ళు పంపుతారో లేదో చూద్దాం, ముందు ఫోన్ చేయండి అంది కోపంగా శ్రీమతి. సరే అంటూ హాల్లోకి నడిచాను. ఐదు నిమిషాల తర్వాత తిరిగి వచ్చి ఫోన్ చేశాను నీరజ, అయితే అన్నయ్య సుజాతను పంపిస్తాడో లేదో చెప్పలేమన్నాను. చెప్పలేం భారంగా మరో వారం రోజులు గడిచిపోయింది. ఖరీదైన మందులు వాడడంతో నీరజకు జ్వరం తగ్గిపోయింది. తగ్గడమే ఆలస్యంగా తను అంత కష్టంలో ఉన్న సుజాతను పంపనందుకు నా అన్న వదినలను దూషించడం మొదలుపెట్టింది. ఒకటి రెండు రోజులు ఓపికగా ఊరుకుని, ఎందుకు అదే పనిగా వాళ్ళని ఆడిపోసుకుంటావు? మన బాబు పుట్టినరోజు కార్యక్రమానికి కూడా వాళ్ళు రాలేదు, ఎందుకు రాలేదో తెలుసా నీకు అన్నాను. ఏమో, అప్పుడు రాకపోతే మానేరు, ఇప్పుడు మనిషి కష్టాలలో ఉన్నప్పుడు రాకపోతే ఇక అయిన వాళ్ళు ఉండి లాభమేంటి, అనుబంధాలకు అర్థం ఏంటి అంది ఆవేశపడిపోతూ నీరజ. అసలు మనిషికి మనిషికి మధ్య అనుబంధాలు అనేవి ఈ లోకంలో ఇంకా మిగిలి ఉన్నాయి అంటావా అన్నాను నేను. లేవని మీ వాళ్ళు ఇప్పుడు రుజువు చేశారుగా హేళనగా అంది శ్రీమతి. రుజువు చేసింది వాళ్ళు కాదు, నువ్వే అన్నాను కఠిన స్వరంతో. నేనా? మీ మాటలు నాకు అర్థం కావడం లేదు అయోమయంగా నా మొహంలోకి చూసింది నీరజ. మన బాబు పుట్టినరోజు నాడు మా అన్నయ్య అటెండర్ ప్రసాద్ ద్వారా గిఫ్ట్తో పాటు ఒక ఉత్తరం కూడా పంపాడు. ఇది చదివితే అంతా నీకే అర్థమవుతుంది అన్నాను. ఈ సంగతి నాకెందుకు చెప్పలేదు కోపంగా అంది శ్రీమతి. అప్పుడు కావాలని చెప్పలేదు, అందుకు అవకాశం ఇప్పుడు వచ్చింది.
ఆ ఉత్తరం చదువుతున్నాను విను అంటూ పదిలంగా జేబులో ఉన్న ఉత్తరం తీసి చదవడం ప్రారంభించాను. తమ్ముడు, బాబుకి మా శుభాకాంక్షలు. వాడు పుట్టినరోజుకి మేము రానందుకు నీవు బాధపడతావని నాకు తెలుసు. ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు మేము మీ ఇంటికి రాలేమని నాకు అనిపిస్తోంది. ఈ విషయం నీకు తెలియజేయకూడదు అని అనుకున్నాను, కానీ అందువల్ల కలిగే లాభం కన్నా నష్టమే ఉన్నట్టు బాగా ఆలోచించాక నాకు బోధపడింది. అందువల్ల నీకు తెలియజేయడం తప్పనిసరి అని అనిపించింది. మేము అక్కడ ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి నువ్వు చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చావు. నువ్వు వచ్చేసరికి మేము పడుకున్నాము. నాకు తలనొప్పిగా ఉండడంతో నిద్ర పట్టలేదు. నీరజ నీ కోసం ఎదురు చూస్తూ వీధి గుమ్మంలో కూర్చుంది. ఇంతలో పక్క ఇంటి ఆవిడ వచ్చి ఏవో కొత్త రకం చీరలు వచ్చాయని, చీర ఖరీదు పదిహేను వందలని చెప్పింది. తీసుకుంటారా అని మరదల్ని అడిగింది. అప్పుడు మరదలు, ఏం తీసుకోవడం అండి, మా వారి అన్నా వదినలు పిల్లలతో వచ్చి తిష్టవేశారు. వీళ్ళు రావడం వల్ల మాకు ఎంత ఖర్చు, ఎంత అన్నా తమ్ముళ్ళు అయితే మాత్రం ఇన్ని రోజులా ఉండడం. మీరు చెబితే నమ్మరు కానీ రోజు మా పై ఖర్చులకు సరిపోయే డబ్బు వీళ్ళ పిల్లలకు తినుబండారాలు పాలు తేవడానికి కూడా సరిపోవడం లేదు. ఈ లోటు ఎలా పుడుతుందో అర్థం కాకుండా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం అని స్పష్టంగా మరదలు ఆవిడతో అంది. అది నేను విన్నాను. నేను నిద్రపోతున్నాను అనుకుని ఎలా అలా చెప్పిందో లేక నేను వినాలని అలా చెప్పిందో ఇప్పటికీ నా ఊహకు అందడం లేదు. ఆ మాటలు విని నేను ఎంత బాధపడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. దేవుడి దయ దయ వల్ల మీకు మాకు కనీస అవసరాలు తీరడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. నీ వదిన పిల్లలు సరదా పడుతుంటే మీ ఇంట కొద్ది రోజులు గడపాలని వచ్చానే తప్ప మరదల అనుబంధాలకు ఖరీదు కడుతుందని నేను ఎంత మాత్రం అనుకోలేదు. డబ్బు మీద వ్యామోహం ఉండకూడదని, సంసారానికి అయ్యే ఖర్చులు లెక్క చూసుకోవడం తప్పని నేను అనను. కానీ ఇలా ఖరీదు కట్టి అనుబంధాలను దూరం చేసుకోవడం చాలా పొరపాటు. ఇదే ధోరణి తనలో ప్రబలిపోతే ముందు ముందు మన కుటుంబంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. కనుక మరదల్ని బాధ పెట్టకుండా మంచి మనిషిగా తీర్చిదిద్దే ప్రయత్నం చెయ్యి. నీ అన్న రఘుపతి. ఉత్తరం చదవడం ముగించి బరువెక్కిన హృదయంతో నీరజ వైపు చూశాను. చలనం లేని శిలాప్రతిమలా కూర్చుని ఉందామె. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత, చూడు నీరజ, మన ఇల్లు పిల్లలు అన్న స్వార్థం ఉండకూడదని నేను చెప్పను. అయితే ఆ స్వార్థం అనుబంధాలను దూరం చేసేదిగా ఉండకూడదు. అలా ఆత్మీయులను దూరం చేసుకుంటే మనం జీవించడమే కష్టమవుతుంది. నేడు డబ్బే ప్రధానమైన డబ్బుతో సంబంధం లేని అవసరాలు కొన్ని మనిషికి ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనం ఎంత బాధపడాల్సి వస్తుందో ఈసరికి నీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది నీకు తెలియచెప్పాలనే మొన్న నువ్వు జ్వరంతో ఉన్నప్పుడు సుజాతను పంపమని అన్నయ్యకి ఫోన్ చేయమన్నా నేను అసలు ఫోన్ చేయలేదు. నీరజ, అనుబంధాలను తుంచుకోవడం కాదు, పెంచుకుంటేనే ఒకరికొకరం తోడుగా నీడగా ఆనందంగా జీవించగలుగుతాం అన్న నిజాన్ని ఇప్పటికైనా తెలుసుకో అన్నాను సౌమ్యంగానే. కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరుగుతుండగా తను చేసింది తప్పే అన్నట్టు తల దించుకుంది నీరజ. Thank you.